నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. భద్రాచలంలో ఉన్నటువంటి గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం మనలో చాలా మందికి తెలుసు. ఆశ్రమ నిర్వాహకులు నృసింహ ఉపాసకులు కృష్ణ చైతన్య స్వామి వారు ప్రత్యేకంగా ఈ ఆశ్వయుజ amavasya అంటే అక్టోబర్ ఇరవై ఒకటవ తారీఖున ఆశ్రమంలో విశేషంగా పూజ కార్యక్రమాలు అవి చేస్తున్నారండి. భక్తులందరూ కూడా పాల్గొనవచ్చు. సాధారణంగా ఆశ్రమంలో పౌర్ణమి కానీ amavasya కానీ ఎంత విశేషంగా ఉంటుందో, వెళ్ళాలే కానీ మనం అక్కడ అలా ఉండిపోతాం అంతే స్వామిని చూస్తూ. అక్కడ జరిగేటువంటి కార్యక్రమాల్లో మనందరూ కూడా పాల్గొనొచ్చు. అయితే ఈసారి ఇంకాస్త విశేషంగా జరగబోతున్నాయి. మనం ఎవరెవరు పాల్గొనవచ్చు, ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, వాటి వివరాలు అవన్నీ కూడా ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు గురువు గారు, వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం అమ్మా.
ఆశ్వయుజ amavasya ఏంటండి విశేషం?
సాధారణంగా amavasya పర్వదినం అనేటువంటిది మన దగ్గర ఒక పెద్ద పండుగ అమ్మ.
ఓ
ఎందుకంటే నృసింహస్వామి వారి యొక్క దర్శనం చేసుకోవడానికి, ఆయన రక్ష మా కుటుంబానికి ఉండాలి అనే సంకల్పంతో amavasya నాడు స్వామివారి దగ్గర దర్శనానికి వచ్చేటువంటి వాళ్ళ సంఖ్య కొన్ని వేలాది మంది ఉంటుందమ్మ. అంటే amavasya అనగానే మనందరం కూడా లక్ష్మీ ఆరాధన చేస్తే అత్యద్భుతమైనటువంటి ఫలితం మనకు చాలా అత్యంత విశేషంగా ఉంటుందమ్మ.
ఓకే.
ఇప్పుడు వచ్చేటువంటి amavasya కూడా దీపావళి మరుసటి రోజు చాలా విశేషమైనటువంటి amavasya, కార్తీక మాసానికి ముందు రోజు, కార్తీక మాసం ప్రారంభానికి ముందు రోజు.
ముందు రోజు
అయితే ఇక్కడ స్వామివారి ఆశ్రమంలో amavasya అనగానే ఎందుకు అంతమంది వస్తున్నారు, వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుందా అసలు? మామూలుగా సాధారణంగా మనకు శాస్త్రం చెప్పినటువంటి విధానం ఏంటంటే, ఎక్కడైనా కూడా ఒక చేసేటువంటి ప్రదక్షిణ ద్వారా మనం సాధారణంగా ఏ క్షేత్రానికి వెళ్ళినా ప్రదక్షిణ చేస్తే అక్కడ ఉన్నటువంటి ఫలితం వస్తుంది.
అనేది ప్రశ్న.
మన దగ్గర ప్రదక్షిణ చేసేటువంటి ఫలితం ఎంత గొప్పదయ్యా అంటే, భూ ప్రదక్షిణ చేస్తే మనం ఎలాంటి ఫలితాన్ని పొందుతాము, అక్కడ స్వామివారికి చేసేటువంటి ప్రదక్షిణ మనం అంతే ఫలితాన్ని పొందుతాం.
ఓ
ఎందుకయ్యా అంటే నార్మల్గా గోమాతకు ప్రదక్షిణ చేస్తే భూమండలానికి సకల దేవతలకు ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం వస్తుందని చెప్పి మనకు వేదం, శాస్త్రం, పురాణాలు చెప్పి ఉన్నాయి. నరసింహస్వామి వారికి సంబంధించినటువంటి ప్రదక్షిణ చేస్తే నారసింహ ప్రదక్ష అంటే నృసింహస్వామి వారికి ప్రదక్షిణ చేస్తే బ్రహ్మాండ ఈ బ్రహ్మాండానికి అంతా కూడా ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం వస్తుంది అని చెప్పి మనకు శాస్త్రం. భూమి ప్రదక్షిణాన్ని మధ్య యత్ఫలం లభతే చిరా తత్ఫలం లభతే సద్యో నారసింహ ప్రదక్షిణం అని. మరి ఆ రెంటికి కలిపి చేసేటువంటి ప్రదక్షిణ amavasya పర్వదినం నాడు మనకు ఉండేటువంటి ఎలాంటి చీడపీడలైనా కూడా, ఎలాంటి గ్రహ బాధలైనా కూడా అవన్నీ తొలగించి నృసింహ రక్ష అనేటువంటిది ఆ కుటుంబానికి అందుతుందమ్మా. అంత విశేషం అక్కడ స్వామివారికి చేసే ప్రదక్షిణ. అక్కడ స్వామివారికి ప్రాతకాలంలో గోపూజ అయిన తర్వాత నవకలశ స్నపన తిరుమంజనం అంటే సాలగ్రామ అభిషేకానికి సంబంధించినటువంటిది అత్యంత విశేషంగా సాలగ్రామ తిరుమంజనం జరుగుతుంది. ఆ తిరుమంజనంలో కొన్ని విశేషమైనటువంటి సాలగ్రామాలు కల్పవృక్ష నరసింహస్వామి వారితో పాటుగా చాలా విశేషమైనటువంటి సాలగ్రామాలు ఉంటాయి. ఆ సాలగ్రామ తీర్థం తీసుకోవడానికి కొన్ని వేల మంది వస్తారు. ఎందుకయ్యా అంటే సాలగ్రామ తీర్థం శరీరం పైన పడితే శరీరంలో ఉండేటువంటి పైన ఉన్న పాపం పోతుందంట, లోపలికి తీసుకుంటే లోపల ఎముకకు పట్టినటువంటి పాపం కూడా పోతుందంట.
ఓ
అంత గొప్పది సాలగ్రామ తీర్థం. ఆ రోజు చాలా విశేషంగా అభిషేకం జరుగుతుంది. సరే, ప్రాతకాలంలో ఆ రెండు అయిపోయిన తర్వాత సంతానం సంతానానికి సంబంధించినటువంటిది భగవంతుడు ఆయన నిజంగా ఎంత వైభవం అయ్యా అంటే అక్కడ పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు సంతానం లేక ఇబ్బంది బాధపడుతున్నటువంటి ఎంతో కొన్ని వందల వేల మందికి స్వామివారి సన్నిధిలో గరుడ ప్రసాదం తీసుకుంటే ఖచ్చితంగా సంతానం అవుతుంది.
సంతాన భాగ్యం ఇచ్చి
ఇందులో ఎలాంటి సందేహం, వైనతేయ హోమం ప్రత్యేకంగా సంతానం వాళ్ళ కోసమే మనం ఆశ్రమంలో కూడా ఉదయం సాయంత్రం రెండు రకాలుగా మార్చాము. ఉదయం ప్రత్యేకంగా కేవలం వైనతేయ హోమాన్ని గరుడ ప్రసాదం కోసమే వైనతేయ హోమం చేసి గరుడ ప్రసాదాన్ని అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా తేనె ఇలాచి ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. వాటి వల్ల ఎంతో మందికి సంతానమైనటువంటి వాళ్ళు కోకోలమ్మ. అక్కడ స్వామివారి సన్నిధిలోకి వచ్చి పుట్టు వెంట్రుకలు తీసుకునేటువంటి వాళ్ళు, అన్నప్రాసం చేసుకునేటువంటి వాళ్ళు, నామకరణం చేసుకునేటువంటి వాళ్ళు ప్రతి నిత్యం నెలలో కనీసం పదిహేను ఇరవై మంది ఇలా ఉంటున్నారమ్మ.
ఓ ఎంతమంది ఉంటారు.
అంటే అంత విశేషంగా సంతానాన్ని భగవంతుడు అక్కడ అనుగ్రహిస్తున్నాడు. అయిన తర్వాత దృష్టి తీసేటువంటి కార్యక్రమం. దృష్టి అనేటువంటిది మనం ఎక్కడ ఏ క్షేత్రానికి వెళ్ళినా సాధారణంగా భగవంతుడు దర్శనం చేసుకుంటే మనకు మంచిది, భగవంతుడి అనుగ్రహాన్ని మనం పొందుతాం. దాంతో పాటుగా మనకు రక్షణ ఇచ్చేటువంటి విధంగా అక్కడ ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు. అంటే సుదర్శన మంత్రాత్మకంగా మనకు మనం అనేటువంటి బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, చేతబడులు, బాణమతులు, దాటడం, ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉన్నాయో, లేదా దృష్టి దోషాలు, చాలామంది నరుడు దృష్టికి నల్లరాయి పగిలిపోతుంది అంటారు.
అవునండి, ఈ రోజుల్లో చూస్తాం నెగిటివ్ ఎనర్జీస్.
అలాంటి దృష్టి దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దృష్టి అనేటువంటిది పూర్తిగా మానవుడికి ఉండకూడదు అనేటువంటిది ఒకటి. మన వ్యాపార సంస్థలకి ఇండ్లకు ఉండకూడదు అనేటువంటి విధానంతో ప్రత్యేకంగా సుదర్శన మంత్రాత్మకంగా ప్రత్యేకమైనటువంటి పూజను అక్కడ దృష్టి తీసేటువంటి కార్యక్రమాన్ని పెట్టాము. అది అయితే చాలా అద్భుతం, చాలా చాలా అద్భుతం అమ్మ.
అసలు ఎంతమంది వస్తారు అమావాస్య అనగానే.
అక్కడ తీసుకున్న తర్వాత శరీరం చాలా బాగుపడింది, ఆరోగ్యంలో మార్పు వచ్చింది, మా వాళ్ళలో కుటుంబంలో మార్పులు వచ్చినాయని చెప్పినటువంటి వాళ్ళ సంఖ్య కోకొల్లలమ్మ. ఇవన్నీ ఒక ఎత్తైతే మధ్యాహ్నం మూడు గంటల నుంచి కూడా విశేషమైనటువంటి శ్రీ మహాలక్ష్మి హోమం. ఎలాంటి నువ్వు ఆర్థికంగా మేము బాగలేము, ఖచ్చితంగా మా కుటుంబం ఎదుగుదల లేదు, నువ్వు తప్పకుండా అమావాస్యలో దర్శనం చేసుకుంటే నువ్వు ఖచ్చితమైనటువంటి మార్పును చూస్తావు. అదేవిధంగా ఈ అమావాస్య రోజు రక్షానారసింహ హోమం అనేటువంటి దాన్ని చేస్తున్నామా. ఈ రక్షానారసింహ హోమం ఏంటంటే ప్రతి కుటుంబానికి సుదర్శన రక్ష అనేటువంటిది ఉండాలి అనేటువంటి సంకల్పంతో ఈ రక్షానారసింహ హోమం అనేటువంటి చాలా అత్యద్భుతంగా చేస్తున్నాం. అవకాశం ఉన్నటువంటి ప్రతి భక్తుడు కూడా మీ గోత్రనామాలతోటి మీరు అక్కడ ప్రత్యక్షంగా పాల్గొని స్వామివారి సన్నిధిలో ప్రదక్షిణ చేసి ఆ హోమాల్లో అన్నింటిలో కూడా పాల్గొనవచ్చు.
చేయాలంటే
నృసింహ ఆరాధన అనేటువంటిది చేయడం ద్వారా సాధారణంగా ఆయన నామాన్ని పలికితేనే పాపం పోతుందంటారు. నారసింహ అని పలికితేనే మనకు ఒక రకమైనటువంటి రక్షణ. ఆదిశంకరాచార్య స్వామి వారు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, ఇలా అందరూ అందరూ అంటే త్రిమతాచార్యులు కూడా విశేషంగా నృసింహ ఆరాధన చేయమని మనకు చెప్పారు. నృసింహస్వామి యొక్క నామం అనేటువంటిది మనం పలుకుతుంటే, నృసింహస్వామి యొక్క సంబంధించినటువంటి ఆలయానికి వెళ్ళినా ప్రదక్షిణ చేసినా అశ్వమేధ యాగం చేస్తే మనకి ఎలాంటి ఫలితం వస్తుందో ఆయన యొక్క నామాన్ని జపిస్తేనే ఆ ఫలితాన్ని మనం పొందుతాం. అంత గొప్పది నృసింహస్వామి వారు.
ఈ విధంగా
సాక్షాత్తు భగవంతుడే ఇచ్చినటువంటి కల్పవృక్షం దగ్గర ఉంటే, కల్పవృక్షం అంటేనే మనకు కోరిన కోరికలు తీర్చేటువంటిది అని.
అన్ని తీరుస్తారు అని.
అక్కడ ఉండేటువంటి భగవంతుడు మనం ఎంత శ్రద్ధగా చెప్తామో, మనం ఎంత శ్రద్ధగా భగవంతుని అడుగుతామో అంతే అద్భుతంగా నెరవేరుస్తున్నాడు.
అది
ఇది ఎప్పటి నుంచో చూస్తున్నవి అందరూ విశేషంగా చెప్తూ వారి వారి అనుభవాలు కూడా పంచుకుంటూ ఉంటారు.
అవునమ్మా, అవునమ్మా,
నృసింహ సేవా వాహిని అనే ఛానల్ ద్వారా చాలా మంది తమ అభిప్రాయాలు అనుభవాలు చెప్తున్నారు కదా గురుగారు, చూస్తూ ఉంటాం అవి కూడా.
అవునమ్మా, అవునమ్మా,
సో ఈసారి ఇంకా విశేషంగా ఈ విధంగా జరగబోతుంది.
అవునమ్మా, అవును.
మరి ఎవరెవరు పాల్గొనొచ్చు, ఎలా పాల్గొనాలి తెలియజేస్తారు?
హోమానికి రావాలనుకునేటువంటి వాళ్ళు ప్రాతకాలం అక్కడ ఉండే, సంతానానికి సంబంధించినటువంటి వాళ్ళైతే ఉదయం వచ్చి ఉంటాం, లేదా ముందు రోజు రాత్రి వచ్చి పడుకోండి. ఈసారి దీపావళి వచ్చింది కాబట్టి ప్రతి ఇంట్లో ఎవరికి వాళ్ళు పండగ చేసుకుని తర్వాత బయలుదేరి ఉదయం రావడానికి అవకాశం ఉంటుంది.
చేసుకో
హోమానికి అయితే అక్కడికి ముందుగా ఫోన్ చేసి బుక్ చేసుకుంటే వాళ్ళు ఆ సాయంత్రం హోమంకి వచ్చేవాళ్ళు. సంతానానికి గరుడ ప్రసాదం కంటే ఉదయం ఏడు గంటలకల్లా అక్కడికి వస్తే ఆ హోమము, అభిషేకం, ఆ యథావిధి కార్యక్రమం అంతా ఉండి పదకొండు గంటలకు వాళ్ళకి పూర్తి అవుతుందమ్మా. ఆ గరుడ ప్రసాదం తీసుకుని వాళ్ళు వెళ్ళి వచ్చేయచ్చు. అది ఎవరైనా ఫోన్ చేసి వస్తే పూర్తి స్థాయిలో వివరాలు కూడా చెప్తారు, దానికి తగినటువంటి ఏర్పాట్లు కూడా వాళ్ళు చేసుకోవచ్చమ్మా.
వెళ్ళిపోవచ్చు. ఈసారి ఇంకా విశేషంగా అయితే జరగబోతుంది.
అవును అవును, నమస్కారం.
ధన్యవాదాలు గురుగారు. విన్నారు కదండి, amavasya ఇరవై ఒకటవ తారీఖు దీపావళి ముగిసిన తర్వాత మీకు ఇంకా కుదురుతుందండి, మాకు సెలవు కూడా ఉంది ఆ రోజు, ఎప్పటి నుంచో అమావాస్యకి వెళ్ళాలనుకున్నాం అనేవాళ్ళు ఈ ఆశ్వయుజ అమావాస్యకి ఒకసారి భద్రాచలంలో ఉన్నటువంటి గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమానికి రండి. గోవుకి గోవిందుడికి ఏకకాలంలో పూజ చేసుకుని దర్శనం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. విశేషంగా amavasya రోజు జరిగే హోమంలో పాల్గొనొచ్చు. అలాగే నెగిటివ్ ఎనర్జీస్తో ఎవరైతే బాధపడుతున్నారో, మాకు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక సమస్య వస్తుందండి, ఈ పనులు అవ్వట్లేదు, లేకపోతే ఏ దిష్టి తగిలిందో తెలియదు, ఇలా అయిపోయాం అనుకునే వాళ్ళు చాలామంది రకరకాల ప్రయత్నాలు చేసి ఉంటారు. ఒక్కసారి ఇక్కడ ఆశ్రమానికి వచ్చి చూడండి, ఎంతోమంది అలాంటి బాధల నుంచి విముక్తి పొందిన వాళ్ళు కూడా మీకు కనపడుతూ ఉంటారు. మళ్ళీ మళ్ళీ వచ్చి స్వామికి కృతజ్ఞతలు చెప్పుకునే వాళ్ళు చాలామంది కనపడతారు. మరి ఈ అవకాశాన్ని వదులుకోకుండా ఆశ్వయుజ amavasya అక్టోబర్ ఇరవై ఒకటి ఆశ్రమంలో జరిగే కార్యక్రమం, దిష్టి తీసే కార్యక్రమం కూడా ఉంటుంది. అది మీకు వివరంగా చెప్తారు. స్క్రీన్ మీద నేను ఏం చేస్తానంటే నెంబర్ ఒకటి ఇస్తాను, అలాగే అడ్రస్ కూడా కంప్లీట్గా ఇస్తాను. మీకు చాలా దగ్గరండి, రాముల వారి సన్నిధి అందరికీ తెలుసు కదా భద్రాచలంలో, అక్కడి నుంచి వంద మీటర్లో ఉంటుంది మనకి. మీరు అక్కడ ఎవరిని అడిగినా కూడా చెప్తారు, చాలా మందికి తెలుసు. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా సందేహం ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి ఒక కాల్ చేస్తే మీకు కరెక్ట్గా గైడ్ చేస్తారు. డైరెక్ట్గా మీరు వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని ఆ రోజు జరిగేటువంటి కార్యక్రమాల్లో పాల్గొనండి. నమస్కారం.